నమస్తే, నేను మీ మంజు. Welcome to PropertyXprt. ఈరోజు మీ ముందుకు ప్రైమ్ లొకేషన్ నాచారంలో ఉన్న west facing 1070 SFT 2 BHK property తీసుకొచ్చానండి. ఇది నాచారం మెయిన్ రోడ్కి జస్ట్ 300 మీటర్స్లోనే ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవండి. డైరెక్ట్ మీరే ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఏ బ్యాంక్లోనైనా 100% లోన్ వస్తుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది 15 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. చూస్తున్నారు కదా, ఇది 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ చొప్పున టోటల్గా 20 ఫ్లాట్స్ ఉంటాయి. దీంట్లోనే మనకు 4 ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయండి. ఇందులో 2 టైప్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇప్పుడు మీరు చూపించబోయేది 2 BHK flat. 3 BHK ఫ్లాట్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మరొక వీడియోలో చూపిస్తానండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. మొత్తం పార్కింగ్ ఏరియా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది. లిఫ్ట్, 24/7 సెక్యూరిటీ, CCTV service ఉందండి. ఈ ప్రాపర్టీకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, అలాగే బ్యాక్ సైడ్ 20 ఫీట్ రోడ్ ఉందండి. అంటే ఈ ప్రాపర్టీకి 2 sides exit and entry gates ఉన్నాయి. ఇది 2 సైడ్స్ రోడ్డు ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ప్రైమ్ లొకేషన్లో ఉంది. అర్జెంట్ సేల్, చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ప్రాపర్టీ చుట్టూరా గ్రీనరీతో మంచి వెంటిలేషన్ ఉన్న ప్రాపర్టీ అండి. కారిడార్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. చూస్తున్నారు కదా, మెయిన్ డోర్కి టేక్ వుడ్తో చేయించారండి. అలాగే ఐరన్ మస్కిటో మెస్ కూడా చేయించారు. ఇది వచ్చేసి హాల్ అండి. చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. 1070 SFT west facing 2 BHK property అండి. 38 స్క్వేర్ యార్డ్ అన్డివైడెడ్ షేర్ వస్తుంది. చాలా తక్కువ బడ్జెట్ చెప్తున్నారండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో 52 ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్. ఈ ప్రాపర్టీకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే చాలా famous schools, hospitals, shopping malls ఉన్నాయండి. అలాగే జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్లోనే హబ్సిగూడ మెట్రో స్టేషన్ ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్ అండి, మిస్ కాకండి. 1070 వెస్ట్ ఫేసింగ్ 2 BHK అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంది. Hall, master bedroom, children bedroom, కిచెన్తో చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వెస్ట్రన్ బాత్రూమ్ ఇచ్చారండి. అలాగే మనకు మాస్టర్ బెడ్రూమ్ పక్కనే హ్యాండ్ వాష్ బేస్ ఇచ్చారండి. ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి. ఇక కిచెన్ విషయానికి వస్తే ఎల్ షేప్ ప్లాట్ఫామ్తో చాలా స్పేసియస్గా అలాగే చాలా సెల్ఫ్లతో కన్స్ట్రక్షన్ చేశారండి.
కిచెన్కి అటాచ్డ్ మనకు బాల్కనీ ఇచ్చారండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది. చుట్టూరా గ్రీనరీతో చాలా బాగుంటుందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. మోడర్న్ ఇండియన్ బాత్రూంలో ఇచ్చారు. అంటే మాస్టర్ బెడ్రూమ్లో వెస్టర్న్ బాత్రూము, కామన్ బాత్రూమ్ అయితే మోడర్న్ ఇండియన్ బాత్రూమ్ లాగా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. పిల్లల బుక్స్ అండ్ టాయ్స్ పెట్టుకోవడానికి చాలా సెల్ఫ్లతో కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా బాగుంది. ప్రైమ్ లొకేషన్లో ఉంది, మిస్ కాకండి. అలాగే మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారండి. ఇది వచ్చేసి సెకండ్ బాల్కనీ. మంచి వెంటిలేషన్ ప్రాపర్టీ అండి. మంచి గ్రీనరీతో ఉంది. Best location, best price, best property అండి. West facing 2 BHK 1070 SFT flat అండి. 38 square yard undivided share వస్తుంది. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. 52 ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి.
మరొక ప్రాపర్టీతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.